మానవ శరీరంలోని కండరాలు ఎలా పనిచేస్తాయి? మానవ శరీరంలో ఆరు వందల ముప్పై తొమ్మిది కండరాలు ఉన్నాయని మీకు తెలుసా? ప్రతి ఒక్కటి పది మిలియన్ల కండరాల కణాలతో రూపొందించబడింది. మెదడు సందేశాన్ని పంపినప్పుడు సంకోచించే ద్రవంతో నిండిన సిలిండర్లతో ఈ కణాలు చిన్న మోటార్ల వలె పనిచేస్తాయి. ఈ సంకోచాలన్నీ ఒక మృదువైన నిరంతర చర్యగా కలిసిపోతాయని ఆలోచిస్తే ఆశ్చర్యంగా ఉంటుంది కదా. కండరాలు జంటగా పనిచేస్తాయి మరియు వేర్వేరు కదలికలను నిర్వహించడానికి అవి ఒకదానికొకటి అవసరం. ఉదాహరణకు, మీరు మీ ముంజేయిని ఎత్తినప్పుడు ఎముకను ఎత్తడానికి బైసెప్ కండరం కుదించబడుతుంది మరియు మీరు మీ చేతిని నిటారుగా చేసినప్పుడు కండర పుష్టి సడలించినప్పుడు ట్రైసెప్స్ కండరం దాన్ని వెనక్కి లాగుతుంది. మీరు నడుస్తున్నప్పుడు, పరిగెత్తినప్పుడు లేదా మీ చేతి వేళ్ళు మరియు కాలి వేళ్ళు కదిలించినప్పుడు ఇదే విధమైన చర్య జరుగుతుంది. ఫన్ ఫ్యాక్ట్: రెండు కండరాలు ఒకదానికొకటి వ్యతిరేకంగా పనిచే చేసినప్పుడు అవి ఎల్లప్పుడూ కొద్దిగా సంకోచించబడతాయి. దీనిని కండరాల టోన్ అంటారు, మజిల్ టోన్ అంటారు. చురుకైన వ్యక్తులు మెరుగైన కండరాల స్థాయిని, మజిల్ టోన్ని కలిగి ఉంటారు. అలాగే మన జీవక్రియ నిజంగా అద్భుతం. ఇది మనం తినే ఆహారాన్ని విచ్ఛిన్నం చేసే మన కణాలలోని అన్ని రసాయన చర్యల మొత్తం. మనం తీవ్రంగా వ్యాయామం చేసినప్పుడు మన జీవక్రియ రేటు పెరుగుతుంది. అంటే మనం ఆహారం ద్వారా ఉత్పత్తి చేయబడిన శక్తిని మరింత సమర్థవంతంగా ఉపయోగించుకుంటాం.